ఓకే ఫ్రెండ్స్, టెట్ నోటిఫికేషన్ అయితే త్వరలో రిలీజ్ అవుతుంది. ఉపాధ్యాయులు కూడా టెట్ రాయాలనేటువంటి ఒక సమాచారం అయితే మనకి పేపర్లో తస్కుసలాడుతుంది. ఆ సందర్భంగా మరి స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించినటువంటి టెట్ ఎలా ఉంటుందో ఒకసారి మనం చూద్దాం ఫ్రెండ్స్. పేపర్ 2A అనేటువంటిది ఇక్కడ స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించింది, అది ఒకసారి గమనిద్దాం ఫ్రెండ్స్. సైకాలజీ ఎన్ని మార్కులకు ఉంటుంది, అదేవిధంగా లాంగ్వేజ్ ఎన్ని మార్కులకు ఉంటుంది, మిగతా సబ్జెక్టులు ఎన్ని మార్కులకు ఉంటాయో ఒకసారి మనం గమనిద్దాం. 150 మార్కులకి అయితే కూడా ఒక సబ్జెక్టు ఉంటుంది. అదే సమయంలో ఒకసారి గమనించినట్లయితే సైకాలజీ వచ్చేసి మనకు 30 క్వశ్చన్లు 30 మార్కులకు ఉంటుంది. లాంగ్వేజ్ అనేటువంటిది ఈ యొక్క తెలుగు కూడా ఒక 30 మార్కులకు ఉంటుంది. లాంగ్వేజ్ 2 ఇంగ్లీష్ అనేటువంటిది కూడా 30 మార్కులకు అందరికీ ఉంటుంది. ఇక మిగతావి మ్యాథమెటిక్స్ వాళ్ళకు 60 మార్కులు, మ్యాథమెటిక్స్ కాకుండా సైన్స్ రాసేటువంటి వాళ్ళకు వాళ్ళ సబ్జెక్ట్ 60 మార్కులు, సోషల్ రాసే వాళ్ళకి ఏ సబ్జెక్టులో 60 మార్కులు ఉంటాయి ఫ్రెండ్స్. అది గమనించండి. 60 బిట్స్ 30 మార్కులకు మాత్రమే ఉంటుంది. టోటల్గా ఇంగ్లీష్ అనేటువంటిది మరి అందరికీ కూడా ఉంటుంది, గమనించగలరు ఫ్రెండ్స్. ఇది టోటల్గా 150 బిట్స్ 150 మార్కులు. ఆ యొక్క సిలబస్ ఏమిటో ఒకసారి మనం గమనిద్దాం friends. Development and growth maturation చూడండి ఒకసారి. ఇక్కడ అంతా కూడా దాదాపుగా సైకాలజీ, బిఎడ్ సైకాలజీ ఉంది. సైకాలజీ పరిధి, అభివృద్ధి అంటే పెరుగుదల వికాసం ఇచ్చాడు. Principles of development, their educational implication అన్నాడు. అదేవిధంగా factors influencing development, biological, physical, social, emotional developments, dimensions of development అన్నాడు. ఇక్కడ మోరల్ వాల్యూస్ అంటే వైయక్తిక భేదాలు కావచ్చు, చైల్డ్హుడ్, చాలా మనకి థార్న్డైక్ వీళ్ళ యొక్క పరివర్తన సిద్ధాంతాలు అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. దాదాపుగా పియాజే, Kohlberg, Chomsky, Carl Rogers, Erikson వీళ్ళందరి యొక్క దాదాపుగా సైకాలజీ టీటీసీ బుక్స్, అదేవిధంగా బీఈడి బుక్స్ రెండు కూడా చదువుకుంటే ఉపయుక్తంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంటెలిజెన్స్, యాప్టిట్యూడ్, ఇంట్రెస్ట్, రక్షక తంత్రాలు, యాటిట్యూడ్ ఇవన్నీ కూడా ఉంటాయి. లెర్నింగ్కి సంబంధించి బోధనా పద్ధతులు కూడా మనకి ఇచ్చి ఉన్నారు. ఐసిటి కూడా ఒక 2-3 మార్క్స్ కూడా వస్తాయన్నమాట. Information and communication technology basic, ఇది ప్రతి ఒక్కరు కూడా చూసుకోవాల్సి ఉన్నటువంటిది. National education policy 220, RT act కావచ్చు, రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ఇవన్నీ కూడా వస్తాయి ఫ్రెండ్స్. లాంగ్వేజ్ 1, ఓకే ఫ్రెండ్స్, తెలుగుకు సంబంధించి భాషా అంశాలు ఒకసారి చూడండి. లాంగ్వేజ్ తెలుగు వాళ్ళకి మాత్రమే 30 మార్కులు. ఒక్కో సబ్జెక్ట్ ఏ సబ్జెక్ట్ వాళ్ళకి ఆ సబ్జెక్టు 30 మార్కులు మాత్రమే ఉంటాయి. 60 బిట్స్ ఉంటాయి. ఉర్దూ అట్లా ఒక్కొక్క సబ్జెక్టుకి ఒక్కొక్క, ఎవరి సబ్జెక్టు వాళ్ళు మాత్రం హిందీ అన్ని సబ్జెక్టులు అందరు చదవపని లేదు. హిందీ వాళ్ళు హిందీ మాత్రమే చదువుకుంటారు. సోషల్ వాళ్ళు సోషల్, సైన్స్ వాళ్ళు సైన్స్. కన్నడ ఇవి అవసరం లేదు మనకు. తమిళ్ కూడా అవసరం లేదు. ఒడియా అవసరం లేదు. సాంస్క్రిట్, ఇంగ్లీషు చూసుకోవాలి ఫ్రెండ్స్ ఆ లాంగ్వేజ్కి సంబంధించి. మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ చూడండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ సోర్సులు ఈ టాపిక్స్ వారీగా కూడా ఏ సబ్జెక్టుకి సంబంధించి వాళ్ళు చూసుకోవాల్సినటువంటి ఇది ఉంటుంది. ఫిజికల్ సైన్స్, మేనేజ్మెంట్, మోషన్ ఇవన్నీ చాప్టర్లు కూడా బేసిక్ నాలెడ్జ్ నేర్చుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా 6th to 10th class అన్ని సబ్జెక్టులు కూడా బేసిక్స్ నేర్చుకుంటే ఏ సబ్జెక్టుకైనా కూడా ఉపయుక్తంగా ఉంటుంది ఫ్రెండ్స్. 6, 7 తరగతితో సంబంధించినటువంటి మెథడాలజీ 3 మార్క్స్కి అయితే కూడా ఉంటుంటాయి. Biology subject, living world, life process, ఇక 8th, 9th, 10th ఇంటర్మీడియట్లో కూడా కొన్ని టాపిక్స్ వస్తాయి. ప్రతి సబ్జెక్ట్కి వివరంగా నెక్స్ట్ సిలబస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది, గమనించగలరు ఫ్రెండ్స్. Social studies, Political system and governance, social organisations and inequities, religion societies, culture and communications methodology 12 మార్కులకు ఉంటుంది. తెలుగుకి వచ్చేసరికి ఇది సబ్జెక్టు సపరేట్గా మీకు ఇవ్వటం జరుగుతుంది, గమనించండి. ఇది అన్ని సబ్జెక్టులు కలిపి ఉన్న వీడియో. తర్వాత వీడియోలో ఒక్కొక్క సబ్జెక్టు సిలబస్ ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి టీచర్స్. నెక్స్ట్ నుంచి ఇంపార్టెంట్ ప్రీవియస్ పేపర్లు, మోడల్ పేపర్స్ కూడా మన ఛానల్ అందుబాటులో ఉంటాయి, పీడిఎఫ్తో సహా గమనించగలరు. All the best friends, thank you.